అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగ మా కాడ బాగా జరుపుకున్నాం. అయితే ఇప్పుడు వచ్చిన గేమ్ పెట్టబోతున్నాం. గేమ్ ఏంటంటే గెలిచిన వాడికి వంద రూపాయలు ఇస్తాను ఫ్రెండ్స్, నూట పదహారు రూపాయలు. అదేంటంటే ఇక్కడ మన ఒక ఒక మ్యాటర్ ఉంది. మహాత్మా అవపడుతుందా? టచ్ చేయి ఇక్కడ అవపడాలంటే మహాత్మా గాంధీ గురించి ఒక మ్యాటర్ ఇంగ్లీష్లో ఉంది. అయితే వీళ్ళు ఎవరు బాగా చదివితే వాళ్ళకు వంద రూపాయలు. ఓకేనా? అవపడుతుంది కదా? ఫస్ట్ ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. ఒకసారి ఫోన్ ఇది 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 అవపడుతుంది కదా? దా, ఓకేనా? రైట్. ఫస్ట్ వచ్చేసి వీడు చదువురా. నువ్వు మాకు ఎక్కువసేపు కాదు, ఒక చిన్న లెటరే, కొంచెం కొంచెమే.
ఏడిపోయాను
ఇక్కడ నుంచి చదువు.
ఈవినింగ్.
పట్టుకో, చదవాలా? చదువు, చదువురా.
Mahatma Gandhi.
Mahatma Gandhi, స్పీడ్గా చదువురా.
చదువుకునేటప్పుడు అర్థం చేసుకోవద్దు, లెటర్స్ అని చదవద్దా?
చదువురా. అన్న అయిపోయినాడు. చదువురా. ఎక్కడ చదువు, చదువు. ఎన్నో క్లాసు నువ్వు? అరే ఎన్నో క్లాసు నువ్వు? నాలుగు. ఓకే, నెక్స్ట్ ఇటా గోపి. నెక్స్ట్ గోపి చదవాలా?
నువ్వు అరవకే.
Mahatma Gandhi is the father of Mahatma Gandhi is the father of the country.
Country కాదు అది.
నువ్వు ఆగు రోహన్, పక్క చదువు.
Mahatma Gandhi Mo Moses Moses Gandhi was the prime handling of the India's Indi Indians independence movement movement and the world movement removed removed of the
Okay right. Next next అడిగిరా.
Mahatma Gandhi Mohan Karamchand Gandhi was the prime lead of Indians in Indian
Okay అయిపోయింది.
movement and
చాలుగా వదిలిపెట్టాయి. నెక్స్ట్ కళ.
నాకు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, రాదు, రాదు బావా, రాదు.
ఏయ్ కానీ రా, చదవాలా? ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి,
వరకు ఎట్లా చదువుతారు? అటే నీ ఓవర్ యాక్షన్ కాకపోతే నాకు రాదు, రాదని చెప్పినగా.
ట్రై చేయి. సరే రోహన్, నెక్స్ట్ నువ్వు రోహన్.
తెలుగులో చెప్తే రాదు, చదువు నువ్వు.
సరే నేను నెక్స్ట్ నీ తెలుగులోకి ఇస్తా, తెలుగులోకి ఇస్తా, నీ సంగతి చెప్తా.
ఎక్కడి నుంచి?
ఎక్కడ చదువు, ఏడో చదువు.
Mahatma Gandhi the the father of the nation Mahatma Gandhi Mohandas Karamchand Gandhi was the primary leader of Indians independence movement movement and a world renowned Pioneer pioneer of the
Okay, వదిలిపెట్టేగా. Next వీడు.
Mahatma Gandhi, the father of the nation. Mahatma Gandhi Mohandas Karamchand was primary leader of India independence movement and a world renowned pioneer of the philosophical of non-violence. Early life of early education.
Okay, right, చాలు. ఓకే, పట్టుకో, ఇప్పుడు నేను చదువుతా, పట్టుకో. నేను కూడా చదవాలి బిల్డప్, ఓకేనా? అప్పటి నా ముఖం ఆపడుతుందా? ఎటు చూస్తాను? Mahatma Gandhi Mohandas Karamchand Gandhi was the primary leader of Indians independence movement and a world renowned pioneer of the philosophy of non violence. Birth on October two eighteen sixty nine in Porbandar, Gujarat. Education, he stood studies law in London in became a barrister. South Africa during. ఓకేనా? ఇది ఇంగ్లీషు. అయితే ఇప్పుడు మీరు చూశారు కదా ఇందులో. అరే నువ్వు క్లాస్ రా?
Tenth tenth.
నువ్వురా
నాలుగు.
నువ్వురా నువ్వురా
Third.
సెవెంత్ సెవెంత్.
నువ్వురా?
Seventh D thirty.
Okay, ఇందులో ఎవరికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలో చెప్పండి, అర్జెంట్ కామెంట్ చేయండి. సాయంత్రం వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటా, చప్పట కొడదాం.
కాదు.
నెక్స్ట్ వీడియో తీసుకుంటా, ఓకేనా? All the best.
కొంతమందికి.